హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Akshara kitchen and vlogs. వాటి వీడియో వచ్చేసి మా ఇంట్లో మేము తొలి ఏకాదశి పండుగ ఎలా జరుపుకున్నామో చూపించబోతున్నాను. దీనికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ముందుగా ఇక్కడ నేను వచ్చేసి పూజ కోసం పిండి దీపాలని ప్రిపేర్ చేసుకుంటున్నాను. బియ్యం పిండిలో బెల్లం, ఆవు నెయ్యి వేసుకొని నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను 2 ప్రమిదలుగా చేసుకుంటున్నాను కాబట్టి 2 ముద్దలుగా తీసుకొని రౌండ్గా చేత్తో అనుకుంటూ వేలుతో ప్రెస్ చేసుకుంటూ పిండి ముద్దని ప్రమిదలాగా చేసుకోవాలి. ఇదే విధంగా ఇంకో దాన్ని కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇవి ఒక 5 మినిట్స్ ఆరాక వీటితో పసుపుతో కానీ గంధంతో కానీ బొట్లు పెట్టుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి గోవిందనామాలు పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి నేను ముందు రోజే పూజా గదిని క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను తెచ్చుకున్న పుష్పాలని దేవుళ్ళకి పెడుతున్నాను. తర్వాత పూజ కోసం నేను బిల్వపత్రాలని, తులసి దళాలను కూడా తీసుకొచ్చాను. అవి కూడా దేవుళ్ళకి పెడుతున్నాను. తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ప్రమిదలను అక్కడ పెట్టుకొని అందులో నువ్వుల నూనె వేసుకొని ఒత్తులను కూడా వేసుకుంటున్నాను. తర్వాత అగరబత్తులతోటి ప్రమిదల్ని వెలిగించి దేవుళ్ళకి ధూపాన్ని చూపించాలి. ప్రమిదల్ని బొట్లతోటి అలాగే అక్షంతలతోటి పూజించాక దేవుళ్ళకి పండ్లని ఇక్కడ ప్రసాదంగా సమర్పించాను. ఫైనల్గా వచ్చేసి హారతితో నా పూజ కంప్లీట్ అయిపోయిందండి. మా ఇంట్లో మేము తొలి ఏకాదశి పండుగ ఈ విధంగా జరుపుకున్నాం. మీ ఇంట్లో మీరు ఏ విధంగా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.